S K M L Chess Academy YouTube ఛానల్కి స్వాగతం. క్రితం వీడియోలో మనం కారో కన్ డిఫెన్స్లో అటాకింగ్ లైన్ చూసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మనం కారో కన్ డిఫెన్స్లోని సింప్లిఫికేషన్ లైన్ చూసుకుందాం. ఇది ఎలా స్టార్ట్ అవుతుందంటే E four, C six, D four, D five, E into D five, C into D five, bishop D three. ఇక్కడ నార్మల్గా knight C six, C three ఆడడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పొజిషన్ మనం చర్చించుకుందాం. ఈ పొజిషన్లో వైట్ ఈ ఫైవ్ని కంట్రోల్ చేయడం ద్వారా అడ్వాంటేజ్గా ఉంది. ఏదో ఒక తొందరగా గేమ్ తొందరగా మిడిల్ గేమ్ ఎర్లీ స్టేజ్లో వైట్ తన నైట్ని G eight G two G one నైట్ని ఈ ఫైవ్లో పెట్టడానికి ట్రై చేస్తుంది. అలాగే బిషప్ ఎఫ్ ఫోర్ పెడితే వైట్కి చాలా స్ట్రాంగ్ అటాక్ వస్తుంది. ఇకపోతే వైట్ బ్లాక్ తనకి ఈ దీన్ని famous minority famous queen side pawn majority అని అంటారు. ఈ పాన్ని బీ ఫోర్ అలా పుష్ చేసుకుంటూ వెళ్ళి వైట్ క్యాంప్లో వీక్నెస్ క్రియేట్ చేయడం దీని యొక్క అలా ఆడగలిగితే దీనికి మంచి అడ్వాంటేజ్ వస్తుంది. ఎందువల్లంటే మిడిల్ గేమ్ను కానీ తట్టుకోగలిగితే బ్లాక్ ఎండ్ గేమ్లో బ్లాక్కి మంచి గేమ్ వస్తుంది. తర్వాత ఈ ఎఫ్ ఎయిట్ బిషప్ని ఫియాన్చిటో చేయడానికి ద్వారా మంచి గేమ్ వస్తుంది. అలాగే ఇంకోటి ఏం చేయాలంటే దీన్ని ఈ ఈ బిషప్ని మ్యానోవరింగ్ చేసుకుని దీంతో ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఇది బ్లాక్ యొక్క opening ideas in Caro Kann simplification లైన్లో. ఇప్పుడు చూద్దామా మరి. Knight F six, bishop F four, G six. ఇది బెస్ట్ లైన్ బ్లాక్కి. అయితే జీ సిక్స్ ఆడకుండా బిషప్ జీ ఫోర్ కానీ వెళ్తే నైట్ ఎఫ్ త్రీ, ఇప్పుడు ఈ సిక్స్కి వస్తుంది. ఎందువల్లంటే ఈ బిషప్ రిలీజ్ చేసుకుంటుంది. అలాగే ఒకసారి బిషప్ రిలీజ్ అయిపోయింది కాబట్టి ఈ సిక్స్ ఆడడానికి వెనకాడలేదు. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ వీక్నెస్ ఉందో ఈ క్యాంప్లో, ఆ వీక్నెస్ని అటాక్ చేయడానికి క్వీన్ బీ త్రీ వచ్చింది.
క్వీన్ సి ఎయిట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి బీ సెవెన్ పాన్ని. ఇక్కడ నైట్ బీటీ టూ, ఇక్కడ bishop E seven, castles and castles. ఇక్కడ అటాక్ చేస్తుంది హెచ్ త్రీని. ఇక్కడ రెండు ఆప్షన్లు ఉంటాయి. బిషప్ తోటి ఈ నైట్ని కొట్టేయచ్చు. ఈ నైట్ని కొడితే మళ్ళీ ఈ నైట్ ఆ దాంట్లోకి వస్తుంది కాబట్టి యాక్చువల్గా అలాంటి ఇప్పుడు ఇక్కడ చూడండి, మీరు జీ ఫోర్ నైట్ తోటి ఎఫ్ త్రీ నైట్ని కొడుతున్నారు, కానీ మీరు ఎక్స్చేంజ్ చేస్తుంది ఎఫ్ త్రీ నైట్ని కాదు. ఎందువల్లంటే ఎఫ్ త్రీ నైట్ని ఇక్కడ రీప్లేస్ చేస్తుంది కాబట్టి డి సెవెన్ డి టూలో ఉన్న నైట్ ఎఫ్ త్రీకి వస్తుంది కాబట్టి మీరు ఇలాంటి ఎక్స్చేంజ్లు చేసేటప్పుడు మీ దృష్టిలో ఒకటే రావాలి, నా నేను నా జీ ఫోర్ బిషప్ని డి టూలో ఉన్న నైట్ తోటి ఎక్స్చేంజ్ చేస్తున్నాను. మనం ఎఫ్ త్రీ నైట్ తోటి ఎక్స్చేంజ్ చేయట్లేదు. ఈ బిషప్ని ఈ డి టూ లైన్ తోటి డి టూలో ఉన్న నైట్ తోటి మనం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం. ఎందువల్లంటే మీరు ఇది కొడితే దీంతో తీసుకుంటాడు కాబట్టి దాన్ని బట్టి మనం వ్యూహాలు మనం ఏర్పరచుకోవాలి. ఇంక ఇప్పుడు బిషప్ ఈ ఎఫ్ ఫైవ్ రాలేదు, అందుకని హెచ్ ఫైవ్కి వస్తుంది. ఎప్పుడైతే బిషప్ హెచ్ ఫైవ్కి వచ్చిందో ఇక్కడ ఎఫ్ రుక్ని ఈ వన్లోకి తెచ్చుకుంది. ఇక్కడ బిషప్ జీ సిక్స్, ఇక్కడ bishop into G G six, H into G six. ఇక్కడ ఇప్పుడు నైట్ ఈ ఫైవ్ ఆక్యుపై చేస్తుంది. ఈ వేరియేషన్లో అంటే bishop G four G six ఆడకుండా బిషప్ జీ ఫోర్ ఆడితే ఈ వేరియేషన్లో దీనికి వైట్కి అడ్వాంటేజ్గా ఉంటుంది. ఇప్పుడు జీ సిక్స్ కొంతవరకు ఇంకొక పదిహేను మూవ్స్ వరకు చూద్దాం. జీ సిక్స్ ఆడితే నైట్ ఎఫ్ త్రీ, తర్వాత బిషప్ జీ సెవెన్, క్యాసిల్స్, ఇక్కడ బిషప్ ఎఫ్ ఫైవ్. ఇప్పుడు దీన్ని బిషప్ ఎఫ్ ఫైవ్ పెట్టడంతో మనం ముందే జరుపు చెప్పుకున్నాం, బ్లాక్ ఫియాన్చిటో చేస్తుంది, ఈ బిషప్ని ఈక్వలైజ్ చేసేస్తుంది అంటే ఎక్స్చేంజ్ చేసుకుంటుందని. తను రెండో స్టెప్ కూడా చేసేసింది, జీ ఇంటూ ఎఫ్ ఫైవ్ ఆడింది. ఇప్పుడు ఈ నైట్ సెంటర్కి వస్తుందని అనుకున్నాం కదా వైట్ది, వైట్ నైట్ ఈ ఫైవ్కి వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ పాన్ లేకపోయినా సరే బ్లాక్ కింగ్ సైడే క్యాజిలింగ్ చేసేసుకుంటుంది. ఇక్కడ నైట్ డి టూ, ఇప్పుడు E six, rook E one. Rook E one వస్తే నైట్ సెంటర్కి జంప్ చేసేస్తుంది, నైట్ ఈ ఫోర్. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు ఈ క్వీన్ సైడ్ ఎందుకు మనం పాన్ పుష్ చేయట్లేదు అంటే, ఇక్కడ ఇక్కడ నైట్ చూసారా, ఈ నైట్ చాలా సెంటర్లో ఉంది. ఇది ఇటువైపునా జంప్ చేయగలదు, ఇటువైపునా జంప్ చేయగలదు. మీరు ఒకవైపు క్వీన్ సైడ్ ఆడాలి అనుకుంటే కొంచెం సేపు వెయిట్ చేయాలి. ఇది ఎప్పుడైతే ఈ నైట్ కింగ్ సైడ్ వెళ్ళిందో అప్పుడు మీరు క్వీన్ సైడ్ పుష్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అది ఇలాగా ఎదుటి వాళ్ళ ఫోర్సులు ఎటువైపు వెళ్ళిపోతున్నాయి, మనకు ఆపోజిట్ సైడ్లోకి మనం అటాక్ స్టార్ట్ చేయడం అనేది కూడా ఒక మంచి స్ట్రాటజీ, గమనించగలరు. ఇప్పుడు నైట్ ఇంటూ సి సిక్స్, ఇక్కడ ఇది నైట్ ఇంటూ సి సిక్స్ ఆడేశారు. ఇక్కడ చూడండి నైట్ ఇంటూ ఈ ఫోర్, ఈ నైట్ని నైట్ తోటి ఇక్కడ బి ఇంటూ సి సిక్స్. ఇప్పుడు నైట్ బి త్రీ. చూసారా, మనం వెయిట్ చేసాము. ఇప్పుడు నైట్ క్వీన్ సైడ్ జంప్ అయింది, క్వీన్ హెచ్ ఫోర్. మనం ఇప్పుడు క్వీన్ సైడ్, ఇప్పుడు కింగ్ సైడ్ వెళ్ళిపోయాం. ఎప్పుడైతే నైట్ ఇటువైపు వచ్చిందో మనం ఇది మన దగ్గర డేటాబేస్లో స్వెష్నికోవ్ అండ్ పొపోవా ఆడిన టూ థౌజండ్ నైన్టీన్లో మ్యాచ్ అవుట్ ఉంటుంది. అందులో బ్లాక్ గెలుస్తుంది. అయితే ఇలాంటి గెలిచినప్పుడు బ్లాక్ యొక్క మనం రేటింగ్ని కూడా చూడాలి. బ్లాక్ యొక్క FIDE rating two five nine nine is more than hundred fifty points ఎక్కువ స్వెష్నికోవ్ కన్నా. సో అందువల్ల ఒక అతని గేమ్, అతని చెస్ అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది. ఇది జీ త్రీ ఆడి ఇక్కడ గేమ్ ఇక్కడ జీ త్రీ ఆడి ఓడిపోయింది వైట్. సో ఇది ఈనాడు మనం వీడియోలో చెప్పుకున్న ఈ వీడియోలో చెప్పుకున్న కారో కన్ సింప్లిఫికేషన్ లైన్. సబ్స్క్రైబర్స్కి, ఈ ఛానల్ యొక్క సబ్స్క్రైబర్స్కి, వీక్షకులకి అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం వచ్చే వీడియోలో ఈ కారో కన్ డిఫెన్స్లోని మరిన్ని స్ట్రాటజీలు, ఓపెనింగ్ ఐడియాస్లు నేర్చుకుందాం. సెలవు మరి.